అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను ఒక పవర్‌ఫుల్ లీడర్ సామ్రాజ్యాన్ని చూపించబోతున్నానండి. సో, నేనిప్పుడు గోకవరం వెళ్తున్నాను. గోకవరం ఎంటర్ అవ్వగానే శ్రీ కంబాల శ్రీనివాస్ గారి ఫోటోస్ అండి. ఎక్కడ చూసినా సార్ ఫ్లెక్సీలే. సో, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర సార్ ఫ్లెక్సీయే. దేవి చౌక్ దగ్గర సార్ ఫ్లెక్సీ. సో, ఇలా సార్ ప్రతి ఫ్లెక్సీ ఇది కూడా చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఫైనల్లీ సారు సామ్రాజ్యం. కంబాల సామ్రాజ్యం అంటే మామూలు సామ్రాజ్యం కాదు. సో, లోపల సైట్‌లోకి వెళ్ళానండి. ఎంత పెద్ద సైటో! ఆల్రెడీ అక్కడ కన్‌స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి buildings. So, sir jeep. So, sir jeep boss అని ఉంటదండి. ఇటువంటి జీపులు ఎప్పుడు కనిపించినా నాకు హైవే మీద బాస్ ఉందా లేదా అని చదువుకుంటాను. బాస్ ఉంటే కంపల్సరిగా మన కంబాలదే అని అనుకుంటానండి. ఇంకా సో, ఇది మొన్ననే కట్టినట్టున్నారండి. ఈ రూమ్‌లోకెళ్ళి చూస్తే ఎన్ని బుకేస్ ఉన్నాయండి. చాలా బుకేస్ ఉన్నాయి. ఆ బుకేస్ పెట్టడానికే ఆ రూమ్ కట్టారేమో అనిపిస్తుంది నాకైతే. సో, బీజేపీ జెండా చూసారా ఎంత పెద్దదో రెపరెపలాడుతుంది. అండ్ సార్ వెహికల్స్ అండి ఇవన్నీని. సో, సార్ కోసం ప్రతిరోజు కూడా ఇంచుమించు 50 నుంచి 100 మంది వస్తూ ఉంటారండి. సారు సహాయం కోసమని, సార్‌తో మాట్లాడడానికని. ఈరోజు కూడా నేనెళ్ళిన రోజున కూడా ఇంచుమించు 50 మందున్నారండి. సార్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే సార్ అభిమాని పండు గారంటండి కొత్త కారు కొనుక్కున్నారంట. సో, ఎవరైనా వెహికల్ తీసుకుంటే గుడికెళ్తారు. కానీ సార్ అభిమాని అండి. సార్ దగ్గరికి తీసుకొచ్చి కారు కొబ్బరికాయ కొట్టించి, మరి సార్ చేత ఓపెనింగ్ చేయించుకున్నారండి ఆయన. సో, నిజంగా కంబాల శ్రీనివాస్ గారు మనుష్య రూపంలో ఉన్న దేవుడనే నేను చెప్తానండి. ఎందుకంటే ఎంతమంది పేద ప్రజలకి సహాయం చేశారో తెలుసండి. నాకైతే లెక్కలేని మందికి సహాయం చేశారని తెలుసండి నాకు. ఎందుకంటే సార్‌ని ఫేస్‌బుక్‌లోను, ఇన్‌స్టాగ్రామ్‌లోను, యూట్యూబ్‌లోను ఫాలో అవుతూ ఉంటానండి. సార్ చేసే ప్రతీది కూడా నేను ఫాలో అవుతాను. సో, మీరు కూడా సార్‌ని సోషల్ మీడియాలో అన్నిట్లోని ఫాలో అవ్వండి. Shri Kambala Srinivas Instagram, Facebook, YouTube channel ఉంటుంది. సెర్చ్ చేయండి. సో, సారు ఆ వెహికల్ ఓపెన్ చేశారండి. సో, తనని పండు గారిని ఎక్కించుకొని కారు డ్రైవ్ చేశారు.
నిజంగా ఇంత మంచి అభిమానాల్ని, ఎంతోమంది అభిమానాల్ని సంపాదించుకున్నారు కంబాల శ్రీనివాస్ గారు. కేవలం తను చేసే దాన గుణం, మంచి గుణం వలనేనండి ఇంత పెద్ద పేరు సంపాదించుకున్నారు సారు. సో సార్ని ఎక్కడ చూసినా నా ముఖంలో అంతులేని సంతోషం, ఆనందం ఒకేసారి కనిపిస్తుందండి. చిరునవ్వు అట్లే వచ్చేస్తుంది, అన్నీ మర్చిపోస్తాను.
ఏమ్మా ఎప్పుడు వచ్చావు?
సార్ సార్ చాలాసేపు అయింది. సో సారు నన్ను చూశారు, ఏమ్మా ఎప్పుడొచ్చావు అని అడిగారండి. చాలా సంతోషం అనిపించింది. స్పష్టంగా మాట్లాడతారండి నాతో. కోమలి ఎలా ఉన్నావమ్మా, ఎప్పుడొచ్చావు? సో సార్ కారు ఓపెన్ చేసినందుకు పండు గారికి 2000 ఇచ్చారండి సారు. అలాగే ధవళేశ్వరం నుంచి గ్రామస్తులు వచ్చారండి.
గణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.
మధ్యాహ్నమే వచ్చారు.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు.
సార్ బయటికి వెళ్ళడం వల్ల సాయంత్రం 7 వరకు అలాగే ఉండిపోయారండి.
వీళ్ళందరికీ ఈ భక్తులందరూ కూడా ధవళేశ్వరం వచ్చారు.
అయితే వాళ్ళని భోంచేశారా, ఎప్పుడొచ్చారు, ఏంటని వచ్చిన వెంటనే అడగడం, మాట్లాడడం, సమస్యలు తెలుసుకున్నారండి.
ఇందులో ఎక్కువ సోలాడోళ్ళు ఉన్నారు. పిక్కి రాంబాబు గారు, మంగా దంపతుల ఆధ్వర్యంలో ఒక గోదావరిలో ఒక వేప చెక్క ఒకటి కొట్టుకుని వస్తే ఆ వేప చెక్క నుంచి అమ్మవారి విగ్రహం చెక్కారు.
మరియు ధవళేశ్వరంలో వర్షానికి వేప చెట్టు వచ్చిందంటండి. మరి అది చెట్టుని అమ్మవారిగా చెక్కించి గుడిని ఏర్పరచుకోవడానికని మంచిగా సారు సహాయం కోసమని వచ్చారు.
ఆ వేప చెక్క విగ్రహం ఇప్పటికి కూడా ఉంది. అమ్మ దుర్గమ్మ తల్లి తయారు చేశారు దాంట్లో. ఆ తల్లి గుడికి ఏదో ఇదివరకు సింపుల్గా ఏదో చిన్న పడిపోయిన గుడిలా ఉంటుంది. కానీ ఇప్పుడు కాంక్రీట్తో మంచి బాగా కట్టుకుంటున్నారు.
ఫైనల్లీ సారు వాళ్ళతో మాట్లాడడం, అడ్వాన్స్ అమౌంట్ ఇవ్వడం కూడా జరిగింది.
ఆల్రెడీ గుడి కట్టేశారు, పలహారాన్ని కట్టుకుంటున్నారు. ఇక్కడ
పండగ వెళ్ళాక సో అక్కడికి వెళ్ళి మిగతా అమౌంట్ ఎంత పడుతుందో చూసి ఇస్తానని చెప్పడం, మాట ఇవ్వడం జరిగిందండి.
శిల్పికి డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేవండి. నేను పట్టగిరి పెద్ద సార్ చాలా మంచి పట్టగిరి సాయం చేస్తాను. జేపీ గారు 10 రూపాయలు సాయం చేస్తాం. అలాగే వీళ్ళు
సో సహాయము అని వచ్చే ప్రతి ఒక్కరికి కూడా సారు సహాయం చేసే పంపిస్తారండి.
పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నారు. వీళ్ళు వచ్చి నేను ఎక్కడో బయటికి వెళ్ళాను. వాడికి ఆటోలో కూడా టైర్ పేలిపోయిందంటే ఆ డ్రైవర్ ఆటో డ్రైవర్ రెడీ సరే టైర్ పేలిపోయిందంటే 15 లేట్ చేస్తే వీళ్ళకి కూడా ట్రాన్స్పోర్ట్ ఏముండదు.
ఒట్టి చేతులతో మాత్రం పంపించరు. సార్కి అన్ని ప్రాంతంలోనూ అభిమానాలు ఉన్నారండి, అభిమానులు.
టోటల్ కలిపి 10,000 రూపాయలు వాళ్ళకి వారం రోజులు పనిచేస్తూ రాబోయే అంటే 15 రోజుల తర్వాత హెల్ప్ చేస్తుంది.
సో నేను అదంతా రికార్డ్ చేసి అందరికీ తెలియాలని, ఇటువంటి మంచి పనులు అందరికీ తెలియాలని మాత్రం సారి ప్రత్యేకంగా నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి.
1 లక్ష రూపాయలు ఎంత ఇస్తారు. తర్వాత నేను ఈ విషయాన్ని తెలుసుకుని కంబాల శ్రీనివాసరావు భారత్ మాత జై. జై శ్రీరామ్.
జై కంబాల, జై కంబాల, జై కంబాల.
సో నాకు అలా చూడగానే చాలా హ్యాపీ అనిపించింది.
అసలు సార్ కోసం ఎలా తెలిసిందండి మీకు?
ఒకేసారి జై కంబాల అనేసానండి నేను.
సార్ కోసం ఆల్రెడీ ప్రతిదీ కూడా ఫాలో చేస్తాం.
సో వచ్చిన వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు
ఆయన
వాట్సాప్, ఆయన ఇన్స్టా ఇవన్నీ మేము ఫాలోవర్స్.
ఎంతో సంతోషంగా చెప్తున్నారు, మీరే వినండి.
మా గుడికి రావడం సారు మాకు చేసుకున్న పుణ్యమండి. మాకు నిజంగా చాలా ఆనందంగా ఉందండి ఈరోజు.
మీరు అనుకున్నారండి సారు సాయం చేస్తారా చేయరా, ఎలా ఆలోచన వచ్చిందా?
అయితే అనుకున్నామండి, అనుకున్నాం.
చేస్తారని అనుకున్నాను.
మేము అయితే మాత్రం సార్ సాయం చేస్తారని
అనుకోబట్టే వచ్చాం.
హ్యాపీ.
అది కూడా ఆ నమ్మకం
నమ్మగట్టి రోజు గుడికి కూడా ముందు అడిగేసాం.
చాలా ఆనందంగా ఉంది.
నిజంగా ఆయన మాతో ఇలా మాట్లాడటం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. అది మేము ఇంతసేపు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా, మేము వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా మేము చాలా సంతోషంగా వెళ్తున్నాం ఈరోజు. ఎందుకంటే అమ్మవారికి ఆ సారు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి మేము చాలా సంతోషంతో మేము ధవళేశ్వరం మళ్ళీ అమ్మవారి గుడికి వెళ్తున్నాం.
అమ్మవారి జాతర కూడా సార్ వస్తానని కూడా చెప్పి ఇంకా ఆనందంగా ఉంది.
ఓకే అండి, thank you.
జై కంబాల శ్రీనివాసరావు గారికి జై, కంబాల శ్రీనివాసరావు గారికి జై, కంబాల శ్రీనివాసరావు గారికి.
సో సారు మనిషి రూపంలో ఉన్న దేవుడండి, సార్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే.